విశ్వప్రియా విశ్వదస్పరి స్వాహా.
విశ్వతస్పరి స్వాహ. అగ్నయ ఇదం నమః. మొత్తం పదమూడు హోమాలండి. ఉంది ఇక్కడ తీసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఓం భూరగ్నయే చ పృథివ్యై చ మహతే చ స్వాహా.
ద్వే పృథివ్యై చ మహతే చ స్వాహా.
వేయండి.
అగ్నయే పృథివ్యై మహత ఇదం మమ.
అగ్నయే పృథివ్యై మహత ఇదం నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి.
ద్వే త్రీణి చత్వారి. భువా వాయవే చ వాయవే చాంతరిక్షాయ చ మహతే చ స్వాహా.
భువో వాయవే చాంతరిక్షాయ చ మహతే చ స్వాహా.
వాయవే ఇదం మమ.
అంతరిక్షాయ మహత ఇదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి. సువరాదిత్యాయ చ దివే చ మహతే చ స్వాహా.
యాయ చ దివే చ మహతే చ స్వాహా. యాయ దివే మహత ఇదం మమ.
ఆదిత్యాయ దివే మహత ఇదం నమః. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి.
ద్వే త్రీణి చత్వారి.
భూర్భువస్సువశ్చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహా.
చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహా.
చంద్రమసే నక్షత్రేభ్యో దిగ్భ్యో మహత ఇదం నమః.
నక్షత్రేభ్యో దిగ్భ్యో మహత ఇదం మమ ఇదం మమ.
మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి. పాహి నో అగ్నయేన సే స్వాహా.
నో అగ్నయేన సే స్వాహా.
పాహి నో అగ్రయేన స ఇదం నమః.
నో అగ్నయేన స ఇదం మమ.
మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి
పాహి నో విశ్వవేధసే స్వాహా.
హినో విశ్వవేధసే స్వాహా.
పాహి నో విశ్వవేదస ఇదం నమః.
హినో విశ్వవేధస ఇదం మమ.
మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
యజ్ఞం పాహి విభావసో స్వాహా.
పాహి విభావసో స్వాహా.
వేయండి. యజ్ఞం పాహి విభావసవ ఇదం నమః.
పాహి విభావసో ఇదం మమ.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
సర్వం పాహి శతక్రతో స్వాహా.
సర్వం పాహి శతక్రదా స్వాహా. సర్వం పాహి శతక్రతవ ఇదం మమ.
సర్వం పాహి శతక్రతవ ఇదం నమః. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి.
త్రీణి చత్వారి.
పాహి నో అగ్ర ఏకయా పాహ్యో తద్వితీయయా పాహి యోగ్యస్తృతీయయా పాహి గీర్భ్యశ్చ దస్రుభిర్వసో స్వాహా.
అగ్ర ఏకయా బాహ్యోద్యం ద్వితీయయా పాహి గీర్భ్యశ్చ పాహి దస్రుభిర్వసో స్వాహా. వసవ ఇదం మమ.
వసవ ఇదం నమః. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి.
త్రీణి చత్వారి.
పునరోర్జానవర్తస్వ పునరగ్ర ఇషాయుషా పునర్నః పాహి విశ్వతః స్వాహా.
జ్ఞానవర్తస్వ పునరగ్రయిషాయుషా పునర్నః పాహి విశ్వతః స్వాహా. నయ ఇదం మమ.
అగ్నయ ఇదం నమః.
ఏకం ద్వే త్రీణి చత్వారి.
ఏకం ద్వే త్రీణి చత్వారి. సహ కళ్యాణవర్తస్వాగ్నే విన్వస్వధారయా
కళ్యాణవర్తస్వాగ్నే విన్వస్వధారయ విశ్వప్రియ విశ్వతస్పరి స్వాహా.
స్వాహా. అగ్నయ ఇదం నమః. చెప్పండి. నానా ప్రకారేణ సంభావిత సకల దోష నిరహరణార్థం సర్వప్రాయశ్చిత్తం కరిష్యే.
నానాప్రకారేణ సంభావిత సకలదోష నిర్హరణార్థం సర్వప్రాయశ్చిత్తం కరిష్యే.
రెండో చేత్తో పట్టుకోండి. ఒకసారి నీళ్ళు ముట్టుకోండి. ఈ చిన్నదాంతో ఒకసారి నెయ్యి తీసి హోమం చేయాలి. ఓం భూర్భువస్సువ స్వాహా.
స్వాహా.
చాలండి. రెండో పక్కన పెట్టేసేయండి. ఆదిత్యేర్మమగ్గుస్థాః ఇలా అనండి.
గణపతేన్వమగ్గుస్తాః.
యుక్తాः సరస్వతేన్వమగ్రస్తాः దేవసవిత ప్రాసావిరీः.
దేవ సవిత ప్రాసావీః అనేన పాహి త్రయోదశ హోమేన భగవాను సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీణాతు సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణమస్తు.
అనేన పాహి త్రయోదశ హోమేన భగవాను సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీణాతు సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణమస్తు.
చేతిలో పెట్టుకోండి. ఇద్దరు చెప్పండి అమ్మా. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
మీరు ఒక్కరే చెవులు పెట్టుకోండి. చతుస్సాగర పర్యంతం శుభం భవతు.
సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీర సంబరీష అభినాశ త్రయర్షేయ ప్రవరాన్విత హరిసగోత్ర ఆపస్తంభసూత్ర కృష్ణ దశాఖాధ్యాయే శ్రీ వీరభద్రశాస్త్రం శరం అహం శర్మ అహం భో
వీరభద్రశాస్త్రి శర్మ అహం భో అభివాదయే. ఆచమనం చేయాలండి మీరు. ఆంజనేయులు ఒకసారి చేతులు చేసుకుంటారా? ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేతులు చేసుకోండి. గోవింద విష్ణు మధుసూదనాయ విక్రమ వామన చంద్ర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః సంకర్షణ వాసుదేవ
హరే శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ హరిదశగోత్రః వీరభద్రశాస్త్రినామధేయః ధర్మపత్ని సమేతః శ్రీమతః హరిదశగోత్రస్య వీరభద్రశాస్త్రినామధేయస్య ధర్మపత్ని సమేతస్య మమ మద్ధర్మ మీరు అక్కర్లేదమ్మా.
మమ మద్ధర్మ మమ మద్ధర్మ పత్న్యాం
మమ మద్ధర్మ పత్నీయాం అబ్బాయి నక్షత్రం ఏమిటండి?
శ్రవణ శ్రవణ నక్షత్ర జాతస్య కుమారస్య జాతకర్మ కరిష్యే.
శ్రవణ నక్షత్ర జాతస్య కుమారస్య జాతకర్మ కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఇదే ప్రమాణం. జాతం వాత్సప్రేణాభివృష్ట్యా. ఇప్పటి వరకు కూడా మన అబ్బాయికి ఏ దోషాలున్నాయో ఆ దోషాలన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి మనం ప్రాయశ్చిత్త కార్యక్రమం చేశాం. తర్వాత సమయం దాటిపోయిన దోషం తొలగిపోవడం కోసమని చెప్పేసి ధర్మంగా అయితే అబ్బాయికి ఎనిమిదవ ఏట ఉపనయనం చేయాలి. ఏమిటి? గర్భాష్టమేషు గర్భంలో పిండం ప్రారంభించడం లగాయతూ ఎనిమిదవ సంవత్సరంలో అబ్బాయికి ఉపనయనం చేయాలి. ఆ సమయాలను దాటిపోయాయి కాబట్టి కాలాతీత దానికోసం మనం ఈ పాహి త్రయోదశ హోమం కార్యక్రమం చేసాం. ఇక్కడి నుంచి మనం అబ్బాయి పుట్టిన లగాయతు ఈ క్షణం వరకు కూడా ఏమేం కార్యక్రమాలు చేయాలి అవన్నీ మరొక్కసారి స్మరణకు తెచ్చుకుని ఆ కార్యక్రమాలన్నీ ఒక్కొక్కటిగా మనం చేసుకుంటూ రావాలి. ప్రారంభ కార్యక్రమం జాతకర్మ.
అంటే జాతకుడు పుట్టిన వెంటనే చేసే కర్మ మాట అండి. కర్మ అంటే ఏమిటంటే చేసే పని. ఏమిటా పని? అబ్బాయికి బొడ్డు కోస్తే కనుక మనకి జాతా శౌచం వస్తుంది మనకి. కాబట్టి ఆ జాతా శౌచం రాకుండానే, అబ్బాయికి బొడ్డు కొయ్యకుండానే, గర్భంలోంచి అబ్బాయి బయటకు వచ్చిన వెంటనే చేసే కార్యక్రమం, బుర్ర బయటకు వచ్చిన వెంటనే వెంటనే ఈ కార్యక్రమం చేయాలి. అది ఏమిటండి? జాతకర్మ కార్యక్రమం. ఈ జాతకర్మ కార్యక్రమమే ఇప్పుడు మనం ఆచరిస్తున్నాం మనం. అయ్యా జాతం వాత్సప్రేణాభివృష్ట్యా, మీరు అబ్బాయి శిరస్సు మీద చేయి వేయండి. యమస్పరి ప్రథమం యజ్ఞే అగ్నిరస్మ ద్వితీయం జాతవేదాః
జాతవేదాః ద్వితీయమగ్రమరాజస్రవింధానయేనంజరదే స్వాతి
స్వాతే అగ్నేర్మేధాత్మయాని విద్వాతే సత్వవిభృతం పురస్తాత్.
యత్వాతే నామ పరమంగః యత్రన్నామరత్సంయతమానే
త్వా బ్రహ్మణం ధ్రువం ధ్రువక్షాయేధే దివం
తృతీయే త్వానపరాత్మనిరక్షాయేతే
నాభయఘ్రాభిశ్రావణ శ్రవణ నక్షత్రాన్ని శ్రావణ అంటారు ధర్మశాస్త్రంలో. నమస్కారం చేసుకోండి. ఒకసారి మీ ఉంగరం పైకి తీయండి. భగవంతుడు ఉంగరం పొడి పని చేయకూడదు. ఇది బెల్లము తేనె కలిపిన పదార్థం అండి. మధు ఘృతమితి, ఘృతం అంటే నెయ్యి. మధు ఘృతమితి సగం శుజ్యా తస్మిన్ దర్భేణ తస్మిన్ దర్భేణ హిరణ్యం నిస్తర్క్యం బద్ధవా వదాయోత్తరైర్మంత్రైః కుమారం ప్రాశయిత్వా. చేపట్టను బంగారం దాంట్లో ఉంచుకోండి. బంగారము మనకి ఎంత ఆయువు వృద్ధి మాట బంగారం, ఆయుష్ పెంచేది మాట బంగారం. కాబట్టి బంగారం ఉంగరంతో అబ్బాయికి పుట్టిన వెంటనే ఈ ప్రాశన కార్యక్రమం చేయించాలి. అన్నప్రాసన కాదు, జాతకర్మలో చేసే ప్రాశన మాట. ఏమండి? ఓం మేధాంతే దేవస్య పితా మేధాం దేవీ సరస్వతి
మేధాన్ దేవీ సరస్వతి మేధాంతే భావాదత్తాం పుష్కరస్రజా
త్వయి మేధాన్ త్వయి ప్రజాన్ త్వయి అగ్నిస్తేజో దధాతి త్వయి మేధాన్ త్వయి ప్రజాన్
త్వయి మేధాన్ త్వయి ప్రజాన్ త్వయేంద్ర ఇంద్రియం దదాతు త్వయి మేధాన్ ప్రయాంతయ సూర్య భ్రజో దధాతు.
రాజో దధాతు ప్రాశనం చతుర్నామంతే సకుర్దేవ. మొత్తం వేసేయండి చాలు, ఎవరు తెచ్చుకోండి, బాగుంటుంది. తాగి పక్కన పెట్టుకోండి, దాని దగ్గర పని ఉంది మీకు. ఉంగరం కూడా. ప్రాశనం చతుర్నామంతే సకృదేవా. చేయగలుగుకోండి, తుడిచేసుకోండి, శుభ్రంగా తుడిచేసుకోండి. ప్రాశనం చతుర్నామంతే సకృదేవా. ఉత్తరాభి పంచభి స్నాపయత్వా క్షేత్రయేత్వా నిరుత్యేత్వా ద్రుహోముంచామి వరుణస్య పాశాదో అనాగసం బ్రహ్మణే త్వా కరోమి శివే తే ద్యావా పృథివీ ఉభే ఇమే. అబ్బాయి శిరస్సు మీద నీళ్ళు జరండి. శంతే అగ్నిః సహాధ్వయస్త సంధ్యావా పృథివీ సహ ఔషధీభి సమంతరిక్షగో సహ వాతీర్తే శంతే చతుస్ర ప్రదిశో భవంతు అంతే సకుత్స్నాపయతి. అబ్బాయి కూడా అబ్బాయి పుట్టడం ఆరంభం నుంచి అబ్బాయి బుర్ర బయటకు వచ్చిన వెంటనే ఇప్పటిదా కార్యక్రమం చేశాం. ఇప్పుడు అబ్బాయి జననం బయటకు వస్తాడు. బయటకు వచ్చిన వెంటనే అబ్బాయి యొక్క తల్లి ఒడిలో ఆ అబ్బాయి మనం మంత్రోక్తంగా కూర్చోబెట్టాలండి. ఏదో బిడ్డ పుట్టేసాడు వెంటనే తీసి ఒళ్ళో కూర్చోబెట్టకూడదు. అది ఏదైనా మంత్రోక్తంగా వేదధర్మంగా మనకు జరగాలి. కాబట్టి పైకి రావడం ఒకసారి అలా అటుపక్క రండి, అమ్మగారి దగ్గర రండి. అలా ఒళ్ళో కూర్చోగలరా? చూడండి, ఇబ్బంది అయితే వద్దు, పక్కనే కూర్చోండి, పర్వాలేదు. రెండు నిమిషాలు వెంటనే కూర్చోగలరంటే కూర్చోండి, ఒడిలోనే కూర్చోవాలి, పర్వాలేదు.
ఆ పక్కన కూర్చుంటా.
చూడండి, ఒళ్ళో కూర్చోగలరా? ఒకసారి
ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో.
కూర్చోండి ఒకసారి, పర్వాలేదు.
ఇలా చూడండి.
ఉత్తరయా మాతరమస్థాధాయ మాతే కుమారగో.
ఒకసారి ఇలా చూడండి.
భూమిని ఆంచకూడదు, చెయ్యి మీరు,
అమ్మ మీద పెట్టుకో, అమ్మ మీద చేయి పెట్టుకో.
ఒకసారి ఇలా చూడండి సార్.
ఏం పర్వాలా, ఒక్క నిమిషం పోలండి.
మళ్ళీ
మాతే కుమారగౌ రక్షోవధేర్మాధేనురుత్యాసారిణీ ప్రియాధనస్య భూయా ఏధమానా స్వే గృహే. ఉత్తరయా దక్షిణ గుస్తరం అమ్మ ఉత్తరయా దక్షిణ గుస్తరం ప్రతిధాప్య. దక్షిణ స్థలము అబ్బాయి తగలాలండి మీరు. ఏమండి? అయం కుమారో జరాంధజత దీర్ఘమాయు యస్మై త్వద్గుస్తన ప్రభ్య యాయుర్వర్చో తగిలితే చాలండి అలాగా. యాయుర్వర్చో యశోబలం. అమ్మ, మీరు అబ్బాయికి చేయి దాయించి మీరు ఏ కుడి చేయి మీద కింద భూమి మీద చేయి వేయండి, ఎడమ చేయి అబ్బాయికి ముట్టుకోండి, కుడి చేతితోటి భూమి మీద చేయి వేయండి మీరు.
ఎడం చేయి చేత్తో
భూమి మీద అంటే కింద.
నేల మీద.
అంతేనండి. యద్భూమేర హృదయం దివి చంద్రమశిశ్రితం తదనుపశ్యం మాహం పౌత్ర మఘగోరుదం. చాలండి నాన్న, ఇలా వచ్చండి సార్.
రెండు సెకండ్.
పూర్వ సంకల్ప
పూర్వ సంకల్ప అనుసారేణ మమ కుమారస్య జననకాలే చండాలాది పిశాచేభ్యో రక్షణార్థం ఫలీకరణ హోమం కరిష్యే.
అనుసారేణ మమ కుమారస్య జననకాలే చండాలాది పిశాచేభ్యో రక్షణార్థం ఫలీకరణ హోమం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. మనది మానవ జాతి కదండి.
ఉమ్.
మనం పుట్టిన వెంటనే చండాలాది పిశాచేభ్యో, చండాలాలు పిశాచుల బారి నుంచి అబ్బాయికి రక్షణ కలగాలి అని చెప్పేసి ఒక హోమం ఉంటుందండి. ఇప్పుడు ఏమిటో హోమం అంటే ఫలీకరణ హోమము అంటారు. తవుడు ఆవాలు కలిపిన పదార్థంతో చేసే హోమాన్ని ఫలీకరణము అంటారు. దానికి మంట రాకూడదండి, నిప్పుల మీద మాత్రమే అది హోమం చేయాలి మనం.
అవును.
ఏమండి, చాలా వస్తుంది పొగ, మీరేం కంగారు పడకండి,
కాకపోతే మీ వైపు ఎక్కువ వస్తుంది.
మాకు అలవాటు లేదు, మేము చూసుకుంటామండి, అది ఏ పర్వాలేదు. దోషులు పట్టండి మీరు. ఒక మంత్రానికి మూడు హోమాలు ఉంటాయండి.
ఉమ్.
మేము స్వాహ అన్నప్పుడు మీరు రెండు బొటన వేలతోటి మీరు ఇలా తోస్తూ దాంట్లో హోమం చేస్తూ ఉండాలండి మీరు.
ఉమ్.
ఏమంటే చాలా వస్తుంది బాబు, చూసుకోండి.
అలాగే. ఉమ్. ఉమ్.
ఓం అయం కయం పదయం తగ్గుస్వానమివోద్వర్ధో
వదయం దగ్స్వానమివాద్ధం అజాం వాసితామివ మరుతః పర్యాద్ధ స్వాహా.
మరుద్ధైదన్న మమ స్వాహ స్వాహ.
అయం స్వాహా మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ
షండేరథ షండికేరవులో ఖలః
స్యవనానస్య దాదత స్వాహా స్వాహా స్వాహా.
మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ.
కేశినేశ్వరమి ఉపవీరముఖాः స్యవనానస్య దాదత స్వాహా స్వాహా స్వాహా.
అయశ్చండో మర్కౌపవీరవులో ఖలః శవనోరస్య దాదత స్వాహ. మరుద్ధేదన్న మమ మరుద్ధేదన్న మమ మరుద్ధేదన్న మమ. కేశినేశ్వరోమిని ఖజామాయోపకాశినీ
కేశినేశ్వరమినే కజామోజోపకాశినీः అపేతనస్య దాదత స్వాహా స్వాహా స్వాహా.
మరుద్ధేదన్న మమ మరుద్ధేదన్న మమ మరుద్ధేదన్న మమ. విశ్రవాస కౌబేరకారక్షో ప్రేషితాః
వాససకుబేరకాలక్షో రాజేన ప్రేషితాः గ్రామకోశజానయో గచ్చन्ति ఛందామిదా గచ్చन्ति స్వాహా.
పరితా కృతాన్ స్వాహ.
మరుద్ధైదన్న మమ స్వాహా మరుద్ధైదన్న మమ స్వాహా మరుద్ధైదన్న మమ ఏతాన్
ఏతాన్ హరితాన్ గృహ్ణేదేత్యయం బ్రహ్మణస్పుత్రః
తానగ్నిపర్యతరత్తానింద్రస్తాన్ బృహస్పతిః
తానహం వేద బ్రాహ్మణ ప్రపురుషతః కోటదంతాన్ వికేశాన్ లంబరస్తనాన్ స్వాహ స్వాహ స్వాహ.
మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ.
రక్తం చారణవరస్పేశాన్ చోరహస్తాన్ కపాలవాన్ పూర్వ ఏషాం విదేత్యుక్తే శ్రావ్య నాకాజ కన్యా సత్పతి గ్రామే విధురమిచ్చంతి స్వాహ స్వాహ స్వాహ.
కపాలవాన్ శ్రావ్యకర్ణకः మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ మరుద్ధైదన్న మమ.
నిషేధచారిణే శ్వసా సద్ధినా ప్రేక్షతే కులో
ప్రేక్షతే కులం యాస్వబంధం బోధయతే యస్యై విజాతాయాం మనః
తాసాంగం కృష్ణవర్పనే క్లోమాదగో హృదయం యకృతో నిర్దహ స్వాహ.
అగ్నే అగ్నే స్వాహా స్వాహా మరుద్ధైదన్న మమ స్వాహా మరుద్ధైదన్న మమ.
మరుద్ధైదన్న మమ. మొత్తం వేసేయండి.
అంతే తూష్ణీం వరసమోహియా చుట్టూ నీళ్లు తిప్పండి. అనేన ముహూర్తం చేయనా ముందే చెప్పాం కదండి, బాబు బాగా వస్తుంది.
అనేన
అయ్యా చెప్పండి. అనేన ఫలీకరణ హోమేన భగవాను సర్వాత్మక సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీనాథు సర్వం శ్రీ విఘ్నేశ్వర అర్పణం అస్తు.
అనేన ఫలీకరణ హోమేన భగవాను సర్వాత్మకః సర్వం శ్రీ విఘ్నేశ్వర సుప్రీణాతు సర్వం శ్రీ విఘ్నేశ్వర అర్పణం అస్తు.
చెవులు పట్టుకోండి. చతుస్సాగర పర్యంతం
ఇదం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరస అంబరీష దుర్వరాస్య ప్రజాభిషేయ ప్రబలాన్విత హర్తసగోత్రః కృష్ణయజుశాఖాధ్యాయీ వీరభద్రశాస్త్రి శర్మ అహం భో అభివాదయే.
ఆపస్తంభసూత్రః కృష్ణశాఖాధ్యాయీ శ్రీభద్రశాస్త్రి శర్మ అహం భో అభివాదయే.
శుభ్రంగా తుడిచేసుకోండి. తుడుచుకున్నాక రాసుకోండి.